Presenting budget range designer collection and fabric వచ్చేసరికి మనకి మల్బరీ క్రేప్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మనకి చాలా soft and smooth fabric and sari all over కూడా మనకి ఇలా ఫ్లోరల్ పెయింట్స్ అనేది వస్తాయండి. అండ్ ఈ శారీకి వన్ మోర్ హైలైట్ వచ్చేసరికి మనకి బోర్డర్స్ అండి. బోర్డర్స్ వచ్చేసరికి మనకి స్కాలప్ ఫినిషింగ్ అండి. చాలా నీట్ స్టోన్ వర్క్, అది కూడా మనకి ప్రీమియం క్వాలిటీ అండి. బోత్ సైడ్స్ కూడా మనకి సేమ్ వస్తుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి బోర్డర్స్ వస్తాయి. ఇన్ బిట్వీన్ మనకి ఇలా ఫ్లోరల్ బంచెస్తో వస్తుందండి. అండ్ this is pallu. And sari all over కూడా డిజైన్ మీకు ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇలా వస్తుందండి. ఇన్ బిట్వీన్లో మనకి ఇలా ఫ్లోరల్ లైన్స్ అనేది హైలైట్ చేయడం జరిగింది. ఇవి వచ్చి చాలా soft and light weight. And ఈ శారీస్ అన్నిటికీ కూడా మనకి బ్లౌజ్ ఒకేలానే ఉంటుందండి ఈ క్యాటలాగ్లో. ఇది వచ్చి బ్లౌజ్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి ఎంత సాఫ్ట్ హాఫ్ పట్టు క్లాత్ అండి, with scallop border. Designer budget collection అని చెప్పచ్చండి.